కానిస్టేబుల్గా ఎంపికైన గ్రామీణ యువకుడు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం గొల్లలకోడేరు గ్రామం తుమ్మలగుంటపాలెంకు చెందిన కాలా నాగేంద్ర శుక్రవారం విడుదల చేసిన కానిస్టేబుల్ ఫలితాల్లో 200 మార్కులకు గాను 132 మార్కులు సాధించి సివిల్ కానిస్టేబుల్గా ఎంపికయ్యాడు. సాధారణ వ్యవసాయ కుటుంబానికి చెందిన ఇతడు 10వ తరగతిలో పాఠశాలలో ప్రథమ స్థానం సాధించి ఆపై పాలిటెక్నిక్ మరియు ఇంజనీరింగ్ చదివి ఎస్ఐ జాబు లక్ష్యంగా సాధన సాధించిన ఇతను త్రుటిలో ఎస్ఐ జాబు చేజారిపోయింది. తన తండ్రి ఆరోగ్యం బాలేకపోవడంతో పరీక్ష ఆలస్యం అవటం వల్ల డబ్బుల కోసం ఇబ్బందులు ఎదురైనా జొమాటో, ర్యాపిడో వంటివి చేసుకుంటూ దాతల వద్ద నుండి సాయం తీసుకుంటూ పట్టు వదలకుండా సాధన కొనసాగించి ఉద్యోగాన్ని సాధించాడు. దీంతో గ్రామస్తులు, స్నేహితులు అభినందనలు తెలియజేస్తున్నారు. అంతేకాదు, ఇతనితో పాటు నలుగురు వ్యక్తులు ఒకే రూమ్లో కలిపి సాధన మొదలుపెట్టి వీరిలో ఒకరు ఎస్ఐగాను, ఇద్దరు కానిస్టేబుల్గాను అర్హతను సాధించారు. యువతలో పట్టుదల ఉంటే ఏదైనా సాధించొచ్చు అనడానికి నిలువెత్తు నిదర్శనం కాలా నాగేంద్ర.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.